ఇండియాలోనే అంటే వితౌట్ ఎక్విప్మెంట్ ఆడే గేమ్లలో సెకండ్ ప్లేస్లో ఉంటుంది ఖోఖో. ఫస్ట్ మన కబడ్డీ ఫస్ట్ ప్లేస్లో ఉంటే నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి ఖోఖో. ప్రతి స్కూల్లో కూడా అందరు కూడా ఆడిపిస్తూ ఉంటారు. దీని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మ్యాక్సిమం అందరికీ తెలుసు. ఇలా నేను స్పెషలైజ్ ఏం కాదు, కానీ నాకు ఉన్నటువంటి నాలెడ్జ్ను మీతో షేర్ చేసుకోవడానికి మీకు ముందుకు వచ్చాను అంతే తప్ప నేను ఇందులో స్పెషలైజ్డ్ అయితే కాదు. నాకున్న నాలెడ్జ్ మీకు షేర్ చేసుకుంటాను. ఇంకా నాకన్నా ఎవరు ఎక్కువ నాలెడ్జ్ ఉన్నట్టయితే వారి యొక్క వ్యూస్ మనకు షేర్ చేసిన దీని యొక్క నాలెడ్జ్ పంచుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ సెషన్ను మనము హిస్టరీ, ఖోఖో హిస్టరీ, మన మహాభారతం నుంచి కూడా ఆడినటువంటి మనకు దాఖలాలు ఉన్నాయి. ఇది సియు అనే పదం నుంచి వెళ్ళి ఖోఖో వచ్చినట్టు మనకు చెప్తున్నారు. సియు అంటే వేటాడు లేదంటే వెంబడించు అనే అర్థంతో మనకు హిస్టరీలో చెప్తున్నది. The game Kho Kho is century old. మనకు చాలా చాలా సంవత్సరాల నుంచి కూడా ఇది మనకు ఉన్నది. దీని పుట్టినిల్లు ఏది అంటే మనం మహారాష్ట్ర అని చెప్పచ్చు. కబడ్డీ కానీ లేకపోతే ఖోఖో కానీ మెయిన్ ఫేమస్ ఎక్కడ అంటే ఎక్కువ ఆడే ప్లేయర్స్ కానీ ఎక్కడ అంటే మహారాష్ట్ర. కబడ్డీ కూడా మనకు మహారాష్ట్ర నుంచి వెళ్ళే పుట్టినటువంటి గేమ్. ఇది కూడా మనకు ఖోఖో కూడా మనకు మెయిన్గా మహారాష్ట్ర నుంచి వెళ్ళి మనకు ఇంప్లిమెంట్ అయింది. మహాభారతంలో కూడా దీని యొక్క ఉన్నది. మనకు ఇప్పుడు ఇచ్చేటువంటి అవార్డ్స్లలో కూడా జూనియర్స్కి ఇచ్చేటువంటి అవార్డ్స్ కూడా అభిమన్యు అనే అవార్డు కూడా మనకి ఖోఖోలో ఇవ్వడం జరుగుతుంది. జానకి అవార్డు అని, అభిమన్యు అవార్డు అని, ద్రోణాచార్య అవార్డు అని, ఇటువంటి అంటే ఏకలవ్య అవార్డ్స్ గురించి వచ్చినప్పుడు కూడా అన్ని మాట్లాడుకుందాం. 1914లో దక్కన్ జిమ్ఖానా పూణేలో ఫస్ట్ దీని యొక్క ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అంటే దీని యొక్క కొన్ని కొన్ని రూల్స్ తోటి ఫార్మేషన్ చేయడం జరిగింది 1914లో. అదేవిధంగా దీని యొక్క అంటే ఏ విధంగా ఆడితే బాగుంటుంది కొన్ని కొన్ని రూల్స్ అప్పుడు ఫ్రేమ్ చేయడం జరిగింది. ఇంకా పూర్తి కొన్ని కాకుండా 1914లో మహారాష్ట్రలో జిమ్ఖానా, దక్కన్ జిమ్ఖానాలో దీని యొక్క పూణేలో కొద్దిగా దీని గురించి చెప్పడం జరిగింది. ఆఫ్టర్ తర్వాత 1956లో ఒకసారి టోర్నమెంట్ పెట్టుకుందాం అందరం కలిసి అనే ఒక ఆలోచన వచ్చేసి 1956లో ఫస్ట్ టోర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ఫెడరేషన్ యొక్క Kho Kho federation India establish 1956. 1956లో కటక్లో ఒరిస్సాలో దీని యొక్క స్టేట్ బాడీ అయితే దీని యొక్క ఫస్ట్ స్టేట్ మీట్ వచ్చేసి 1959, 56 ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ఫస్ట్ నేషనల్ మీట్ జరగడం జరిగింది. 1936 బెర్లిన్ ఒలింపిక్స్లో కూడా కబడ్డీ అండ్ ఖోఖో రెండు కూడా ఇంప్లిమెంట్ చేసిండ్రు. అంటే ఎట్లా ఉంటుంది గేమ్ అనేది ఇంప్లిమెంట్ చేసింది. కానీ దాన్ని ఇంకా కూడా ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దానికి ఇంకా మనకి ఇంకా ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఇంకా రాలేదు. కానీ 1936లోనే ఖోఖో ఉండు కబడ్డీ రెండు కూడా గేమ్ ఎట్లా ఉంటుంది అనేది ఎగ్జిబిట్ చేసిండ్రు అన్నమాట. ఆ రెండు గేమ్స్ కూడా ఆ ఒలింపిక్స్లలో ఎగ్జిబిట్ చేసిండ్రు.
ఈ ఖోఖో అనగానే మనకు వచ్చేసి ఏంటిది? ఖోఖో ఆడడానికి మనకి ఏ విధమైన స్ట్రెంగ్త్ ఉండాలి, స్టెబిలిటీ, ఫ్లెక్సిబిలిటీ, ఎండ్యూరెన్స్ ఇవన్నీ ఉన్నట్టయితేనే మనం ఖోఖో ఆడగలుగుతాం. ఖోఖోలో స్టెమినా లేకపోతే మనం ఖోఖో ఆడలేము. అది ఎజిలిటీ ఉండాలి, మూమెంట్స్ ఉండాలి, ఫ్లెక్సిబిలిటీ ఉండాలి, ఎటువంటి అటు మూవ్ అయ్యేటట్టు ఆ కెపాసిటీ ఉంటేనే మనము ఖోఖో ప్లేయర్స్ మనం తయారు చేయగలుగుతాము. అటువంటి కేపబిలిటీ ఉన్న పిల్లల్ని మనం పికప్ చేసుకొని వాళ్ళతోటి మనము ఇంప్లిమెంట్ చేయగలుగుతాం. Require agility, stamina, high degree presence in mind. The game demands the individual ability, muscular coordination, lung power, quick reflexes. ఇవన్నీ కూడా మనకు ఖోఖో ఆడడానికి క్వాలిటీస్. ఆ క్వాలిటీస్ ఉంటేనే మనము ఈ ఖోఖో గేమ్లో మనము రాణించగలుగుతాం. అటువంటిది ఖోఖో గ్రౌండ్. ఖోఖో గ్రౌండ్ అని మన మిగతా గ్రౌండ్ అనేది ఏ ఫేస్లో వేస్తాం మనం? సౌత్ అండ్ నార్త్ ఫేస్లో వేస్తాం. కానీ ఇది ఖోఖో గ్రౌండ్ మాత్రం ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేస్లో మాత్రం ఈ ఖోఖో గ్రౌండ్ మనం వేయడం జరుగుతుంది. రెక్టాంగులర్ షేప్ కూడా ఉంటుంది. ఇది should be made level clay court కానీ ఇప్పుడు now present మనము క్లే వేరే వుడెన్ సర్ఫేస్లో కూడా ఆడుతున్నాం, సింథటిక్ సర్ఫేస్లో కూడా, ఇండోర్ అవుట్డోర్ రెండు కూడా ఆడుతున్నాం. ఇప్పుడు ఖోఖో అనేది ఇప్పుడు అవుట్డోర్ ఏం కాదు, ఇప్పుడు ఇండోర్ గేమ్ కూడా అయిపోయింది ఖోఖో. సింథటిక్ మన కోర్టులలో కూడా ఇప్పుడు ఖోఖో ఆడుతున్నాము. ఇంతకుముందు ఓన్లీ అవుట్డోర్ గేమే ఉండే, ఇప్పుడు ఇండోర్లో కూడా వచ్చేసింది గేమ్. ఖోఖో మెజర్మెంట్స్ సీనియర్ వచ్చేసి
మీరు కొంచెం ఇట్లా ఎలాబరేట్ చేయాలి కొంచెం.
రైట్, ఇందులో కూడా మనకు రెండు కేటగిరీలు ఉంటాయి, senior category and junior category. Senior వచ్చేసి మన ఖోఖో మన డైమెన్షన్స్ వేరే ఉంటాయి, జూనియర్స్ వచ్చేసి కూడా డైమెన్షన్స్ వేరే ఉంటాయి. ఇప్పుడు సీనియర్స్ వచ్చేసి 27 meters length and 16 meters width seniors kho kho వచ్చేసి. అదేవిధంగా జూనియర్స్ వచ్చేసి 23 meters length, 14 meters width. ఈ విధంగా రెండు రకాల మన కోర్టులు ఉంటుంది. ఇందులో ఇంకా మనం ఫర్దర్గా ఏంటంటే ఇప్పుడు దాని యొక్క పాయింట్స్ కూడా ఉంటాయి. మనం జూనియర్ సబ్ జూనియర్ ఆడాలంటే 215 పాయింట్లు ఉంటేనేమో జూనియర్స్, 250 పాయింట్లు ఉంటేనేమో సబ్ జూనియర్. అంటే దాని గురించి నేను లాస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వెయిట్ కేటగిరీ ఉంటేనే మనము ఎలిజిబుల్ అనమాట. ఇది మన ఫెడరేషన్ గేమ్స్ మన దాంట్లో కాదు, కానీ మన ఎస్జిఎఫ్లో ఎవరైనా ఆడుకోవచ్చు, ఆ ఏజ్ ఉంటే సరిపోతుంది. కానీ ఫెడరేషన్ దాంట్లో మాత్రం కొన్ని పాయింట్స్ ఉన్నాయి, అది లాస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Next free zone. Free zone అనేది అందరికీ కామన్. అంటే మనకు సబ్ జూనియర్ కానీ జూనియర్ కానీ సీనియర్ కానీ ఈ ఫ్రీ జోన్ అనేది 1.5 meters.
1.5 meters senior free zone అనేది. నెక్స్ట్ సీనియర్స్కు pole to first square 2.55 meters సీనియర్స్కి వచ్చేసి. అదే జూనియర్స్కి వచ్చేసి 2.15 meters. Pole నుంచి వెళ్ళి మనం పోల్ నుంచి వెళ్ళి first square, first sitting block. ఇక మిగతా అన్ని సిట్టింగ్ బ్లాక్స్ ఏమున్నది? 2.30. 2.0 అనేది సీనియర్స్కు, 1.90 అనేది జూనియర్స్. ఇది అన్ని మిగతా బ్లాక్స్ అన్ని కూడా 1.9 మీటర్స్. ఇది సిట్టింగ్ బ్లాక్స్ వచ్చేసి, సిట్టింగ్ బ్లాక్స్ ఉన్నాయి కదా, 30 into 35. సీనియర్స్కి వచ్చేసి 35 into 30, జూనియర్స్కి వచ్చేసి 30 into 30. ఇది ఒకటి. సీనియర్స్ మాత్రం ఒక 5 సెంటీమీటర్స్ ఎక్కువ, జూనియర్స్ మాత్రం 30 into 30. Pole height ఎంత? 120 centimeters. 120 to 125 కూడా పెట్టుకోవచ్చు. 120 to 125 height మన గ్రౌండ్ నుంచి. మెన్ వచ్చేసి మనకు ఇంతకుముందు మనం అనుకున్నట్టు men and women 27 by 16 meters. అదే junior boys and girls 23 into 14 meters. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు కోర్టు మనకు రెక్టాంగులర్ షేప్లో ఉంటుంది, రెండు పోల్స్ ఉంటాయి, మధ్యలో లైన్. మధ్యలో లైన్ ఏమంటాం మనం? Centre line. Centre line ఎంత డిస్టెన్స్ ఉంటుంది centre line?
20
20 into 20. Seniors ఏమో 23, జూనియర్స్ ఏమో 20. రైట్. ఇది ఎండ్ లైన్, లాస్ట్ ఉండేటి ఎండ్ లైన్. వీటిని సైడ్ ఉండేటి సైడ్ లైన్స్.
Side end lines.
Post
ఇక్కడ కరెక్ట్గా వస్తుంది. డౌన్ వస్తుంది.
ఇంతవరకు మనం చెప్పించుకున్నాం. మన పోస్ట్ ఎంత? 120 to 125 meters ఉంటుంది. దాని యొక్క సర్కంఫరెన్స్ ఎంత ఉన్నది? సర్కంఫరెన్స్ ఎంత ఉండాలి? 10 డయామీటర్ ఉండాలి.
9 to 10.
Diameter వచ్చేసి 9 to 10 centimeters. Circumference వచ్చేసి 28.25 నుంచి 31, అంటే ఆల్మోస్ట్ ఆల్ 28 నుంచి 30 మధ్యలో మనకు దాని యొక్క ఇంచెస్ మందం. సెంటర్ లైన్ ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు మెన్ అండ్ ఉమెన్ కు 24 meters, sub junior and junior కు 20.
This is the cross lines, shoulder line, cross line అంటున్నాం.
Shoulder line.
35 సెంటీమీటర్స్ వచ్చేసి మెన్ అండ్ ఉమెన్, అదే జూనియర్స్కి వచ్చేసి 30 సెంటీమీటర్స్ ఉంటుంది. ఇది ఒక్కసారి రెక్టిఫై చేసేసుకోండి ఒకసారి. చేజర్ బాక్స్ మనం ఇంతకుముందు చెప్పినట్టు 35 centimeters and 30 centimeter men and women, junior boys and girls 30 into 30. ఇగో ఇంతకుముందు చెప్పినట్టు the distance between adjustment chaser box first line మన pole నుంచి వెళ్ళి first sitting blocks 2.30.
Lane to lane కాదు కాదు కాదు, పోల్ టు అది sitting box to sitting box అది 2.55 అది.
Second, first sitting box to second.
Sitting box to sitting box అది.
అన్న, first sitting box to second sitting box వచ్చేసి 2.5.
first pole టు అది 2.55 ఉంటుంది.
ఫస్ట్ బాక్స్ అంటే అన్నిటి 8 బ్లాక్స్ మధ్యలో ఉండేది
అది పోల్ టు కాదు,
2.30.
రవి, ఒక నిమిషం. 35 ఇట్లా, 35 ఇట్లా, 30.
ఇట్లా 30
Cross lines, cross line.
ఇట్లా ఇట్లా
ఇట్లా 35,
షోల్డర్ లైన్స్ 35 centimetres అన్న, షోల్డర్ లైన్స్
ఇట్లా
షోల్డర్ మనం షోల్డర్ది 35, మన సెంటర్ లైన్ 30.
35.
30.
ఇది అందరికీ తెలిసిందే. ఇది
pole
pole line. Free zone, free zone distance 1.5 meters, seniors అయితే 1.5 meter 60, sub junior అయితే 1.5 into 14 meters. మనకు లాబీ కూడా ఉంటుంది. ఇప్పుడు లాబీ కూడా 1.5 మీటర్ తోటి మన కోర్ట్ బయట మొత్తం 1.5 తోటి మనకు లాబీ కూడా వేసుకోవాల్సి వస్తుంది. ఈ లాబీ లోపల మనకి ఇక్కడ Entry zone కూడా ఉంటుంది.
Entry zone.
రెండు ఎంట్రీ జోన్స్ కూడా ఉంటాయి. ఇక్కడనేమో అఫీషియల్ స్కోరర్ ఉంటాడు, స్కోరర్ పక్క నుంచి వెళ్ళి ఎంట్రీ బాక్స్ ఉంటాయి. దాని లోపలికి వెళ్ళి మనం ఏ టీం ఎంట్రీ కావడం అనేది కూడా అక్కడికి అయితే మనం ఫస్ట్ 3 రోస్ ఉంటాయి కదా, ఆ లోపలికి వెళ్ళి ఎంట్రీ కావాలి. వేరే కంచె రావాలంటే మాత్రం ఛాన్స్ లేదు. ఓన్లీ ఆ ఎంట్రీ బాక్స్ నుంచి వెళ్ళి ఎంట్రీ కావాలి.
lobby
ఆహా, లాబీ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అసలుకి?
important, what is the important lobby? బయట లోపల రావద్దు.
లాబీ
ఇంతకుముందు లేదు కాబట్టి.
లేదు.
అవును, లాబీ
Lobby అంటే అప్సెట్టింగ్, డిస్టర్బెన్స్ కాకుండా.
ఆ,
అప్షేడింగ్ అంటే లోపలికి రాకుండా ఉండడానికి, మనం డిస్టర్బెన్స్ కాకుండా ఉండడానికి ఆ లాబీ ఉపయోగపడుతుంది.
ప్రేక్షకులు లేదా లోపల ఆడియన్స్ ఎవరు లోపల రాదు,
అంటే ఆడియన్స్
అప్షియల్స్ ఏంటంటే లోపల ఆడిస్తారు అసలు యాక్చువల్గా బయట ఆడిస్తారు, ఆడియాలి.
బయట లోపల బయట.
ఆ.
యాక్చువల్గా అయితే ఈ ఏరియాలో ఉండి ఆడిపియాలి, కానీ ఇప్పుడు మనం అందరం లోపలనే ఉండి ఆడిపిస్తున్నాం. ఎంట్రీ జోన్ అంటే ఇది ఒక టీం ఇక్కడి నుంచి ఎంటర్ అవుతుంది, ఇంకో టీం ఇక్కడికి వెళ్ళి ఎంట్రీ జోన్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఎంట్రీ జోన్ ఉంటుంది, ఎంట్రీ జోన్లోకి వెళ్ళి ఎంట్రీ కావాల్సి వస్తుంది.
ఎంట్రీ జోన్ పోల్ Line to three sitting blocks.
ఇది కూడా దీని యొక్క డిస్టెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. 8 పాయింట్ సంథింగ్ మీటర్స్ నుంచి there are marked lappy away from the side line, both side of the measurement. Ego men and women 8.20 meters into 0.55 meters, half meter. ఇది సబ్ జూనియర్ 6.85 meters నుంచి 0.5 meters. మన మెజర్మెంట్స్ అన్ని మనకు తెలిసే ఉంటాయి. కొన్ని కొన్ని ఏంటంటే మనకి ఇలా ఖోఖోలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే రూల్స్ కింద ఏమన్నా ఇంప్లిమెంట్ అయినా మనకి ఎక్కడ ఫౌల్ అవుతుంది, ఫౌల్ అయినప్పుడు మనం ఏం చేయాలి, ఎట్లా మనం రియాక్ట్ కావాలనేది మెయిన్ ఖోఖోలో Skills ఒకటి.
Wanted skills.
మన అడ్వాన్స్ స్కిల్స్ ఏంటిది, మనం డిఫెన్స్ స్కిల్స్ ఏంటిది, అడ్వాన్స్ స్కిల్స్ ఏంటిది అని మనకు తెలిసినట్టయితే మనం గేమ్ ఈజీగా ఆడిపించుకుంటాం. ఇక్కడ ఇండియాలో ఒకటి ఉన్నది ఏంటి అంటే మెయిన్గా ఇది విజిల్ గేమ్ అనేది చాలా పాపులర్ అయితే అదొక్కటి మాత్రం తగ్గించుకోవాలి. ఎందుకంటే అఫీషియల్ తలుచుకుంటే మ్యాచ్ని గెలిపించచ్చు అంటే అట్లా అట్లా ఇంప్లిమెంట్ అయిందనమాట. ఇప్పుడు అనుకుంటున్నారు ఎంపైర్ తలుచుకుంటే మ్యాచ్ను ఓడిపోయచ్చు, ఎంపైర్ తలుచుకుంటే మ్యాచ్ను ఏదంటే చేయొచ్చు అనేది ఒకటి అపోహ ఉన్నది.
100%
అది తగ్గడానికి ఇప్పుడు చాలా చాలా రూల్స్ కూడా కొన్ని కొన్ని చేంజ్ అవుతున్నాయి. దాంట్లో చూడాలి మరి. మనకి ఇందులో రెండు రకాలైనటువంటి ప్లేయర్స్ ఉంటారు. ఒకరు offence players, defence players. Offence players అంటే ఎవరు, డిఫెన్స్ ప్లేయర్స్ అంటే ఎవరు?
అటాక్ చేసేవాడిని అటాకింగ్ అంటే చేజర్ అని చెప్పంటారు కదా నార్మల్.
ఛేజింగ్ చేసే వాళ్ళను అటాకర్స్ అంటారు, రన్నింగ్ చేసే వాళ్ళను డిఫెండర్స్ అంటారు.
అటాకింగ్.
ఇది ఒకటి కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే మన ఖోఖోలో మనము ఈ రన్నర్స్ ఇట్లానే కూడా అటాకర్స్, డిఫెండర్స్ అని యూజ్ చేసేయాలి. Runners, the player of the side of the chaser known as a runner. రన్నర్ని మనము రన్నర్స్ ఏమంటారు, మనం defenders అంటాం, Chasers అన్నాం.
Defender run.
అంటే వాళ్ళని వాళ్ళు సేవ్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళని డిఫెండర్స్ అంటాం రన్నర్స్. చేజింగ్ చేసే వాళ్ళను చేజర్స్, మనం సిట్టింగ్ లో కూర్చున్న వాళ్ళని మనము చేజర్స్ అంటాం.
Active
ఇప్పుడు పరిగెత్తే వాళ్ళు మనం ఎవరైతే మనం పట్టుకుంటామో వాళ్ళు active defender, active chaser.
and active chaser, active chaser, active
Active chaser ఉంటాడు, యాక్టివ్ డిఫెండర్ కూడా ఉంటాడు. మనం ఎవరినైతే పట్టుకుంటామో వాడు యాక్టివ్ డిఫెండర్ అవుతాడు. షోల్డర్ లైన్, మనం రెండు లైన్స్ ఇవి ఉంటాయి కదా, ఇవి అనేది మనం shoulder line,
cross line, cross line.
cross lines. Receive, మనం రిసీవ్ ఎప్పుడు ఇస్తాం?
Ball
receive ఎప్పుడు ఇస్తాం ఏమో తెలుసా?
pole దగ్గర, పోల్ దగ్గర రీజన్ దగ్గర ఉంటుంది కదా, పోల్ ఉంటుంది కదా, డైరెక్షన్ చేంజ్.
రిసీవ్ అంటే అది కాదు, మొత్తం డైరెక్షన్ చేంజ్ అయినప్పుడు ప్లేయర్ అక్కడ ఉన్నాడు, ప్లేయర్ ఇట్లా వస్తా అంటాడు, అతని యొక్క డైరెక్షన్ చేంజ్ అయినప్పుడు అప్పుడు మనం రిసీవ్ ఇస్తాం అన్నమాట. ఈ సిగ్నల్ తోటి రిసీవ్ అని ఇస్తాం, అది ఫౌల్. మనం ఆపోజిట్ మళ్ళీ మన డైరెక్షన్ కూడా చూపిస్తాం. Receive receive.
సిట్టింగ్.
అది ఫౌల్ కాదు.
ఆ ఫౌల్.
ఫౌల్ కాదు, బట్
ఇస్తాం. అది డైరెక్షన్ చేంజ్ చేస్తాను. డైరెక్షన్ చేంజ్ చేసుకుంటూ ప్లేయర్ అవుట్ చేయడానికి ప్రయత్నిస్తారు కాబట్టి మనం సిగ్నల్ చూపించేసి ఇస్తాం. కాబట్టి అప్పుడు మళ్ళీ ప్లేయర్ మళ్ళీ ఆపోజిట్ మన అవుట్ ఆఫ్ the field. ఒక్కోసారి ప్లేయర్ ఏం చేస్తారంటే అవుట్ ఆఫ్ the play వెళ్ళిపోతా అంటాడు. అవుట్ ఆఫ్ the play వెళ్ళిపోయినప్పుడు కనీసం ఒక కాలన్నా కాంటాక్ట్ లో ఉండాలి, ఫీల్డ్ లో ఉండాలి. ఒక కాలు బయట ఉండి ఒక కాలు లోపల ఉన్నా కూడా ఏం కాదు, కానీ రెండు కాళ్ళు కాంటాక్ట్ లో లేకపోతే మాత్రము ఆడ out of the play self అయినట్టే. మన సిగ్నల్ కూడా ఈ విధంగా చూపిస్తాం.
చెయ్యి ఉంటే?
Out of the play.
చెయ్యి ఉంటే నేను పరిగెడతాను భయ్.
చేయి పెట్టిన పడ్డప్పుడు ఆయన అవుట్ చేస్తాడు.
కరెక్ట్ కదా.
అయితే ఖో ఖో court, pole to pole court.
Pole to pole వచ్చేసి
Court. Pole line to pole line court, end line to end line field అంటే.
ఫీల్డ్ వచ్చేసి మొత్తం కోర్టు మొత్తాన్ని కలుపుకుంటే ఫీల్డ్. మనకు లోపల పోల్ టు పోల్ వచ్చేసి కోర్టు.
అయితే అట్లనే.
మన ఫీల్డ్ అవుట్ అయినా, ఫీల్డ్ అవుట్ అయినా అంటే టోటల్ కోర్ట్ అవుట్ అయింది కాబట్టి ఫీల్డ్ అవుట్. మనం బయటకు పోయింది కాబట్టి అప్పుడు అవుట్ ఇస్తాం.
హ్యాండ్ టచ్, హ్యాండ్ లోపల ఉండి బాడీ అంతా
బయటికి వెళ్తే.
స్క్వేర్లో ఇది ఉందన్న, చెయ్యి టచ్ చేసి.
అన్న, వాడు వచ్చే క్రమంలో, వాడు డైవ్ కొట్టే క్రమంలో నేను కూడా జస్ట్ అట్లా మూమెంట్ లో నేను చెయ్యి కాంటాక్ట్ పెట్టుకొని రెండు కాళ్ళు బయటకు వెళ్ళిపోయాను.
రెండు లెగ్స్ కాంటాక్ట్ ఉంటేనే అది అయినట్టు. చేతులు ఉన్నా కూడా అది అవుట్ ఆఫ్ the field అయిపోయినట్టే, out player out. Only leg, two legs, ఏదైనా ఒక లెగ్ కాంటాక్ట్ లో ఉండాలి.
నాకు ఓన్లీ టో మాత్రమే సార్, ఓన్లీ టో మాత్రమే కోర్టులో ఉంది. 99% బాడీ అంతా అవుట్ ఉంది. దీన్ని correct ఇచ్చినప్పుడు హ్యాండ్ టచ్ లో ఉన్నది, నాకు 90% బాడీ బయట ఉన్నది.
Contact
దీని
మనకు అంటే మనకు మనం చెప్పిన దాని ప్రకారం అయితే
అన్న, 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 మళ్ళొకసారి క్వశ్చన్ రిపీట్.
అయితే బాడీలో ఏదైనా ఒక మన మారయ్య సార్ ఏం చెప్పిండంటే బాడీలో ఒక పార్ట్ ఇన్సైడ్ లో ఉంది, మిగతా బాడీ అంతా 99% బాడీ అంతా బయట సైడ్ లో ఉంది. అప్పుడు ప్లేయర్ అవుటా కాదనేది సార్ యొక్క క్వశ్చన్, అదే కదా సార్?
అది కాలు కోర్టులో ఉన్నది.
ఉన్నాయి ప్లేయర్ ఇన్నే ఇన్నే clear.
At the same time ఒక రన్నర్ ఏం చేసిందంటే ఎయిర్ లోనే హ్యాండ్ పెట్టేసి మిగతా బాడీ అంతా బయట ఉన్నది, అవుట్.
బాగా చెప్పింది. నాకు కొంచెం చెప్తా, జరిగింది ఈ విషయం ఇక్కడ.
అదే.
ఒక ప్లేయర్ ఏం చేసిండంటే చేజర్ లేచిండు, ఫాలోయింగ్ చేసిండు, ఎండ్ దాకా పోయిండు. ఆయన టర్న్ అయింది లెఫ్ట్ సైడ్. టర్న్ అయితే ఏం చేసిండంటే ఈయన ఒకేసారి లేచిండు, డైవ్ చేసి కొడుతూ బాడీ మొత్తం బయట ఉంది. ఆయన కొట్టిండు, లైన్ మీద చేయి పెట్టిండు.
ఏ లైన్ మీద చేయబెట్టింది?
Square, square.
Defender chasing చేసే అతను.
Active chaser, active chaser, active chaser బయట పడ్డాడు. యాక్టివ్ చేజర్ బయట పడ్డాడు.
ఇప్పుడు
రన్నర్ ఎందుకు కొడతారా? ఏ నీకు క్వశ్చన్ రాదు. నీ తప్పు, నీకు క్వశ్చన్.
ఓకే,
ఆడ అవుతే చెయ్యి ఉంది కాబట్టి
చేయి కాంటాక్ట్ లో ఉంది.
చేజర్కి ఇప్పుడు నేను చెప్పింది రన్నర్.
రన్నర్కే కదా.
రన్నర్. ఇప్పుడు చేజర్ బయటికి పోతే నో ప్రాబ్లం, వాడికే టైం వేస్ట్ అవుతుంది. మళ్ళీ లోపలికి మళ్ళీ ఇన్సైడ్ వచ్చేస్తే మనకు వాడికే టైం వేస్ట్ అవుతుంది. అది మనకి పెద్ద ప్రాబ్లం ఏం కాదు. మనకు వచ్చేసింది ఎవరిది, రన్నర్ గురించి మనం మాట్లాడుతుంటాం ఎప్పుడు కూడా.
అంటే ఇప్పుడు అంటే కాళ్ళు లోపల ఉన్నప్పుడు మనము రైట్ గా పరిగణిస్తున్నాము, అదే చెయ్యి ఉన్నప్పుడు కూడా పరిగణించాలా లేదా?
అవును, అదే మనకైతే అది అక్కడైతే చెప్పలేదు, కంపల్సరీ లెగ్ కాంటాక్ట్ ఉండాలని చెప్పారు.
కాదు, చెయ్యున్నా కాలున్నా కూడా కాంటాక్ట్ ఉందంటే వాడు ఇన్నే.
అన్న రవాణా రవాణా
లేదన్నా, లేదు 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 లేదు.
sorry for the interruption,
ఖోఖోలో
లేదు లేదు లేదు,
sorry for the interruption. ఇది రియల్ గా రంగారెడ్డి వర్సెస్ ఆదిలాబాద్ కు ఫైనల్ మ్యాచ్ లో జరిగింది. ఇది కరెక్ట్. ఎప్పుడైతే టర్న్ అయి ప్రిసైడింగ్ తీసుకొని కొట్టి మొత్తం బాడీ బయటపడ్డా టచ్ చేసిండు. ఇక్కడ కొట్టి తర్వాత లైన్ మీద ఉంటే అవుట్ ఇచ్చిండు ఎంపైర్.
కొట్టిన తర్వాత నీకు ఫస్ట్ నీకు అది అది కదా
ఎందుకంటే
సమస్య డిఫెండర్
అట్లా మాట్లాడు.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే బయటికి పోయే క్రమంలో అతని యొక్క హ్యాండ్ యొక్క ఏదో ఉండి పడ్డాడు కాబట్టి అక్కడ కాంటాక్ట్ మిస్ అయినట్టే, కాంటాక్ట్ మిస్ అయినట్టు అక్కడ
ఫస్ట్ అవుట్
చెయ్యి ఎప్పుడు పెడతారు?
కింద పడ్డప్పుడు.
కాలు బయట పోయినప్పుడు.
కాలు బయటికి పోయి పెడుతున్నట్టు అక్కడ కాంటాక్ట్ మిస్ అయినట్టే, కాంటాక్ట్ మిస్ అయ్యి చేయి పెడతాడు కాబట్టి అక్కడ ఏది ఉన్నాడు కాబట్టి అక్కడ అవుటే.
అంటే బాడీ బయటికి పోయినప్పుడు ఆల్రెడీ నీ టచ్ ఉండదు కాబట్టి నువ్వు ఆల్రెడీ అవుట్. కాంటాక్ట్ ఏడు ఉంటుంది? రెండు కాళ్ళు బయట పోయినప్పుడు చెయ్యి ఎప్పుడు కొడతావు?
అంటే అవుట్ అయినప్పుడు చేయమని.
ఆడ అవుట్ అయ్యండి, ఇంకా మళ్ళీ చేయకూడదు ఇంకా అవుట్.
ఇప్పుడు కాంటాక్ట్ అంటే కాదన్నా.
క్రికెట్ బయటికి పోయి
ఇప్పుడు అన్నా
మనకు డౌట్ సెక్షన్ ఉన్నప్పుడు అన్ని డౌట్లు కూడా క్లారిఫై చేసుకున్నారు. ఇది ఖోఖో ఏంటంటే మనకి ఏజ్ గ్రూప్, మనకి ఎన్జిఎఫ్ చేసిన under 14 years, under 17 years, under 19 years ఉంటుంది. ఇక అసోసియేషన్ గేమ్స్ వస్తే చాలా ఏజ్ గ్రూప్లు ఉంటాయి. అలా సబ్ జూనియర్ ఉంటుంది, జూనియర్ ఉంటుంది, సీనియర్ ఉంటుంది, యూత్, అవన్నీ చాలా గేమ్స్ ఉంటాయి ఇందులో.
గుంజు గుంజు.
ఇదేంటిది రింగ్ గేమ్.
ఇది డిఫెండింగ్ స్కిల్.
ఇదే డిఫెన్స్ మనము అవే మన డిఫెండర్ చేసేటువంటి స్కిల్లో అతనికి ఏమన్నా మనము అతను ఆల్రెడీ ఆడిండు, 1-2 మినిట్స్ ఆడిండు, ఇక అతనికి ఓపిక నశించి నేను రింగ్ గేమ్ ఆడితే అతనికి స్కిల్స్ మంచి టాక్టిక్ స్కిల్స్ ఎక్కువ ఉన్నాయనుకో, అంటే ఫేకింగ్ ఇచ్చే స్కిల్స్ ఎక్కువ ఉన్నాయనుకో, రింగ్ గేమ్ ఆడుకుని అక్కడ కూడా ఒక 2 నిమిషాల్లో మనం టైం వేస్ట్ చేసుకోవచ్చు. అపార్టింగ్ టీంకు మనం మంచి స్కిల్స్ ఆడడానికి మనం రింగ్ గేమ్ కూడా ఆడుకోవచ్చు. స్కిల్స్ మంచిగా ఉండాలి. అఫెండ్ ఇట్లా రింగ్ గేమ్ ఆడే వ్యక్తికి ఇట్లా మూమెంట్ ఇచ్చే స్కిల్స్ బాగుండాలి, లేకపోతే ఆడలేదు. ఎందుకంటే వాడి ముంగట ఫేక్ చేసి ఆడుతున్నాం కాబట్టి ఆ స్కిల్ ఉంటేనే ఆడాలి రింగ్ గేమ్, లేకపోతే అందరి ప్లేయర్లతో కాదు అది. అంటే మన టీంలో ఒక ముగ్గురు నలుగురు ప్లేయర్లకు రింగ్ గేమ్ ఆడేంత కెపాసిటీ అందరికి ఉండదు. ఫేకింగ్ ఇచ్చేది, మూమెంట్ ఇచ్చేది, ఆ స్కిల్స్ ఉన్న ప్లేయర్ మాత్రమే రింగ్ గేమ్ ఆడతారు.
గుంజు గుంజు.
డిఫెండర్ వాళ్ళు వీక్గా ఉన్నప్పుడు ఏం
మీద వాడు, మీద వాడు.
కింద పైన.
వస్తారు వస్తారు.
ఇక సిట్టింగ్ పొజిషన్ వచ్చేసి మనకు అందరికి తెలిసింది ఒకటి ప్యారలల్ టో మెథడ్, ఇంకొకటి బుల్లెట్ టో మెథడ్. ఇంతకుముందు వచ్చేసి మనకు స్క్వేర్లలో ముందు కూర్చుంటుంటుంది, అవునా కదా? ఇప్పుడు అట్లా ముందు కూర్చోవడానికి వీల్లేదు, కంపల్సరీ మధ్యలో స్క్వేర్ మధ్యలోనే కూర్చోవాలి. ఎందుకంటే ఇంతకుముందు మనకు సైడ్ లైన్ ఇట్లా తొక్కితే ఫౌల్ అనేది, ఇప్పుడు సైడ్ లైన్ తొక్కితే ఫౌల్ లేదు, మనకు సెంటర్ లైన్ తొక్కితే ఫౌల్ లేదు. ఎప్పుడు ఫౌల్ ఇస్తున్నాడు? మన డిఫెండర్ని అవుట్ చేసినప్పుడు, సెంటర్ లైన్ క్రాస్ చేసి అవుట్ చేస్తే మాత్రమే ఫౌల్ ఇస్తున్నాడు.
డిఫెండర్ వచ్చినప్పుడు ఆ టైంలో
కాబట్టి ఇప్పుడు కంపల్సరీ స్క్వేర్ మధ్యలోనే కూర్చోవాలి. ఇంతకుముందు స్క్వేర్ ముందు కూర్చునేది, ఎందుకంటే మనం సెంటర్ లైన్ టచ్ చేస్తే ఫౌల్ కాబట్టి స్క్వేర్ ముందు కూర్చొని కాళ్ళు మనం ఇట్లా వేసినప్పుడు సెంటర్ లైన్ టచ్ కాకుండా ఉండడానికి కూర్చుండేది. ఇప్పుడు అట్లా లేదు, కంపల్సరీ స్క్వేర్ మధ్యలోనే కూర్చుని రావాలి, డిఫెండర్కు అబ్జెక్షన్ కాకుండా కూర్చోవాలి కంపల్సరీ. ఇప్పుడు ఇందులో రెండు మెథడ్స్ ఉన్నాయి, parallel toe method, bullet toe method. ఎక్కువ యూజ్ చేసేది ప్యారలల్ టో మెథడ్ మనం ఎక్కువ యూజ్ చేస్తాం, ఎందుకంటే మనం మూవ్మెంట్ ఇటు ఇటు పోవడానికి, ఇటు ఇటు పోవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ప్యారలల్ టో మెథడ్ ఎక్కువ సిట్టింగ్ దాంట్లో మనం ఉపయోగపెడితే ప్యారలల్ టో మెథడ్. ఈ కో ఇచ్చే మెథడ్ కూడా
టచ్ అయితే ఏం చేస్తాం?
ప్రాక్సిమల్ మెథడ్ ఉంది, డిస్టల్ మెథడ్ ఉంది.
కూర్చుంటే
అంటే మనం ఎట్లా ఫాస్ట్గా రీచ్ కావాలనే దానికి రెండు మూడు స్టెప్లలో ఇవ్వాలి అనేది మనం ఇష్టంగా 1 2 3 మెథడ్లో ఈ ప్రాక్టికల్స్ ఉంటే అన్ని కూడా చూపించచ్చు.
మనం ఏం చేస్తాం? చేయి
ఓకే, ఒక నలుగురు ఎనిమిది మంది ఖోఖో ప్లేయర్స్ ఉంటే ప్రాక్సిమల్ మెథడ్ ఏంటి, ఎట్లా పోయొచ్చు, ఎట్లా టర్న్ చేస్తాము, అఫెన్సివ్ స్కిల్స్ ఏంటి, డిఫెన్సివ్ స్కిల్స్ ఏంటి, ఎప్పుడు విజిల్ ఇవ్వాలి అనేది కూడా మనం అన్ని కూడా ప్రాక్టికల్ సెషన్ ఉంటే మొన్న మాకు ప్రాక్టికల్ సెషన్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
చేయి ఈడు ఉన్నాడు కదా,
ప్రాక్టికల్ సెషన్ ఉంటే ఏంటంటే మనకి ఈచ్ అండ్ ఎవ్రీ డౌట్ కూడా మనకు క్లారిఫై అవుతుంది.
ఈ డిఫెండర్ వచ్చి డిఫెండర్
అక్కడ మనకు ఒక టీము ప్లేయర్స్ ఉంటారు, వాళ్ళు ఆడుతా అంటారు, ఈ మిస్టేక్ అని అక్కడ చెప్తా అంటారు, ఇట్లా ఇట్లా మిస్టేక్ అయినప్పుడు ఏ విధంగా ఫౌల్ ఇస్తారు, ఈ విజిల్ కూడా ఏ విధంగా బ్లో చేయాలని కూడా చెప్తా అంటారు.
వీడు ఇట్లకి వచ్చి ఇట్లా వీడు కూర్చొని పెట్టాడు చేతులు బయట పెట్టాలి, లైన్ బయట పెట్టాలి కదా.
కాబట్టి మనకు పూర్తి క్లియర్ పిక్చర్ వస్తుంది అక్కడ.
ఈడేం చేసిండు? డిఫెండర్ ఈయన పెట్టిండు, మీద పెట్టిండు.
ప్రాక్టికల్ సెషన్ మనం పెట్టుకున్నప్పుడే మనం అదే దీనికి పూర్తి న్యాయం చేయగలుగుతాం.
అప్పుడు మన క్లాస్
ఖోఖోలు ఎన్ని రకాలు, మనం ఎన్ని రకాలు అంటే మనం డిఫెన్స్ ప్లేయర్ని ఎన్ని రకాలుగా మనము కన్ఫ్యూజ్ చేసేసి అవుట్ చేయడానికి ఇలా రీచ్ కో అని, స్టాండింగ్ కో అని, జడ్జిమెంట్ కో అని, లేట్ కో అని, అడ్వాన్స్ కో అని
బయట పెట్టాలి. పిల్లలు చూస్తావు ఎట్లా కూర్చున్నాడు సిట్టింగ్లో, చేతులు
మనం కోలు అడ్వాన్స్ అనమాట. ఒకసారి ఫేక్ కో కూడా ఇస్తా అంటాం, ఇచ్చినట్టు ఇచ్చి మనం ముందు పోయి కో ఇస్తా అంటాం. అంటే ఖోఖోలో రకాలు అనమాట.
ఆటోమేటిక్గా పెట్టాలి, లైన్ ముందు పెట్టాలి, ముందు పెడితే ఏమి పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు రూలా అంతే.
అంటే మనం ఎన్ని రకాలంటే అన్ని రకాలుగా classification of kho kho. Pole turn, pole turn అనేది కూడా ఒక మంచి ప్లేయర్కు మంచి స్కిల్ అనమాట. పోల్ టర్న్ ఎట్లా చేయాలి, పోల్ టర్న్ చేసినప్పుడు కూడా fake and pole turn, judgement pole turn, fake ఇచ్చి పోల్ టర్న్ కొట్టడం, ఇవన్నీ కూడా ఇలా కూడా మన ప్రాక్సిమల్ మెథడ్ ఉంది, డిస్టెన్స్ మెథడ్ ఉంది. అంటే 4 నుంచి 5 స్టెప్లలో పోల్ తిరిగేటట్టు, ఒకటి 4 నుంచి 6 స్టెప్లలో తిరిగేటట్టు మనకు కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసి చూపించినామంట. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేసి చూపించింది. కాబట్టి మనకు సాధ్యమైతే ప్రాక్టికల్ మనకు ఉంటే మనకు ఇలా మనం ఆడటం కూడా కావాలి కదా.
పోల్ డైవ్ ఇంతమంది మనం చెప్పుకున్నాం. పోల్ డైవ్ లో ఇది పోల్ అవుట్ చేసేది. ఇప్పుడు ఇంకా మనకు అఫీషియల్స్ గా ఇప్పుడు పోల్ దగ్గర కూడా ఇద్దరు అఫీషియల్స్ ఉంటున్నారు ఇప్పుడు కొత్తగా. ఇంతకుముందు మనకు అఫీషియల్ మన సైడ్ రెఫరీస్ కాకుండా పోల్ దగ్గర, ఇక్కడ పోల్ దగ్గర ఒక అఫీషియల్ ఉంటున్నాడు, అక్కడ ఒక పోల్ దగ్గర అఫీషియల్స్ ఉంటున్నాడు. ఇద్దరు ఫ్లాగ్ పట్టుకుని ఇట్లా ఉంటారు. అక్కడ టచ్ అయిందో రెడ్ ఫ్లాగ్ ఇక్కడ పైకి చూపించిందంటే అవుట్. అదే రెడ్ ఫ్లాగ్ కాకుండా బ్లూ ఫ్లాగ్ ఇక్కడ ఇట్లా పెట్టిందనుకో not out. అంటే అక్కడ ఎంపైర్ ఆల్రెడీ సైకిల్ మన కంటి సైకిల్తో చూస్తూ ఉంటారు అనమాట. జస్ట్ ఇట్లా అంటేనే వాళ్ళు ఆ సైడ్ రెఫరీ మన పోల్ దగ్గర ఉన్న రెఫరీ చూపిస్తూ ఉంటాడు. ఇది రెండు ఫ్లాగ్స్ పట్టుకొని ఉంటాయి, ఒకటి గ్రీన్ రెడ్ పట్టుకొని ఉంటాడు. అప్పుడప్పుడే చేంజ్ చేస్తూ ఉంటాడు. మనం సైడ్ మనం రెఫరీ చూసే ఎంపైర్ చూసేసి అక్కడ అవుట్ అయినా కాదనేది. అంటే ఇది అందులో వచ్చింది, అసోసియేషన్ గేమ్లలో వచ్చింది, కానీ ఇంకా మన SGF ఇంకా రాలేదు.
ఒక చిన్న డౌట్, ఇప్పుడు సిట్టింగ్ బ్లాక్ లో ఆడు కూర్చుంటాడు, చేజర్ ఇటు నుండి వస్తాడు, ఆయన ముందు ఆడు రన్నర్ డిఫెండర్, వీడు కోయిచ్చినప్పుడు ఈ క్రాస్ లైన్ ఉంటుంది కదా, ఆ క్రాస్ లైన్కు అటు వచ్చే ఇటు వచ్చే బయట పెట్టి కూర్చుంటాడు వాడు, కూర్చుంటాడు సిట్టింగ్ బ్లాక్ ఉన్నాడు. వీడేం చేసిండు, వీడు కోయిచ్చే టైంకి ఈ క్రాస్ లైన్కి టచ్ అయ్యి పెట్టిండు చేతులు, ఆడు ముందు వచ్చిండు కోయిచ్చిండు, అవుట్ అవుతుంది, అవుట్ చేస్తాడు. అప్పుడు ఏంటి
కోయించినప్పుడు వాడు ముంగట ఉండేది అవుట్ ఇక.
కాదు, ఇప్పుడు మన క్రాస్ లైన్ ఉంది కదా, మనం సిట్టింగ్ బ్లాక్ లో కూర్చున్నప్పుడు మన హ్యాండ్స్ ఎటు ఉంటాయి?
క్రాస్ లైన్ ఉంది,
కూర్చున్నాడు,
బయట లైన్లు, బయట చేతులు పెట్టి,
బయట చేతులు పెడతాం.
బయట.
బయట చేతులు ఉంటాయి.
ఇప్పుడు వాడు వచ్చే టైంకి వీడి చేతులు బయట లేవు, అటో లైన్ అటో లైన్ ఇటో లైన్ బయట లేకుండా రెండు లైన్ల మధ్యలో పెట్టిండు
షోల్డర్ లైన్ టచ్ అయి ఉన్నాయి సార్. హ్యాండ్స్
క్రాస్ లైన్. ఇప్పుడు నువ్వు ఫిగర్ ఇప్పుడు ఒకటి వెనక మీదిగో మీదిగో
అవుట్ ఎక్కడైండు? అవుట్ ఎక్కడైండు?
ఎందుకు అక్కడ దాంట్లో ఉన్నది కదా,
ఇంకోటి ఇంత ముందు వచ్చింది చూడు, సిట్టింగ్ పొజిషన్ ఉన్నది చూడు,
ఇక్కడ
షోల్డర్ లైన్ లోపట, షోల్డర్ లైన్ లోపట ఉంది.
ఈ పక్కకునే చూడు.
వీటిని స్క్రోల్ ఈజీగా వస్తుంది. ఈ పక్క చిన్న క్లిప్పింగ్స్ ఉన్నాయి చూడండి.
చిన్న చిన్న
కింది కింది ఏ నెంబర్ కావాలి?
ఇప్పుడు ఆయన హ్యాండ్స్ ఎక్కడ ఉన్నాయి? సరిపోతుంది. ఇప్పుడు ఆ హ్యాండ్స్ ఉన్నాయా? ఎటు ఎటు లైన్ అటు ఒకటి ఇటు ఒకటి ఉంది కదా. ఇప్పుడు వాడు డిఫెండర్ గారు ముందుకు వచ్చినప్పుడు ఆ చేత పోయిచ్చిండు, ఈయన రెండు లైన్లు ఈ లైన్లకు మధ్యలో ఉన్నాయి,
షోల్డర్ లైన్ అవుట్ సైడ్ ఉంది.
ఇప్పుడు కోయించింది ఇక్కడ.
ఆ లైన్ టచ్ అయి ఉన్నాయి,
ఇన్నర్ సైడ్, ఇన్నర్ సైడ్
లోపలికి వచ్చినాయి అక్కడ.
వాస్తవానికి ఇన్నర్ సైడ్ వెళ్ళే చేతులు.
చూడండి, ఇప్పుడు అక్కడ చేజర్ కూర్చున్నారు కదా, చేజర్ కూర్చున్నప్పుడు షోల్డర్ లైన్ ఉంది కదా,
నాకు అవసరమే. కూర్చున్న పొజిషన్
అవును,
అయితే ఎవరైతే పోయిస్తారో పోయడానికి ముందు ఏం చేసి చేజర్ ఏం చేసిండు, ఫస్ట్ ఈ షోల్డర్ లైన్ ఏదైతే ఉందో దాన్ని టచ్ చేసి కూర్చున్నాడు హ్యాండ్స్.
హ్యాండ్స్.
అప్పుడు కోయించిండు, కోయించినప్పుడు ఈ రన్నర్ని అవుట్ చేసిండు. అంటే అంతకు ముందే ఆ షోల్డర్ లైన్ దాన్ని టచ్ చేసి ఉన్నాడు కదా, అది ఫౌలా కదా అది.
అది ఫౌలా అవుటా?